ఆంధ్రప్రదేశ్లో గత కొంతకాలంగా దొంగ ఓట్ల అంశం అత్యంత చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా విపక్ష tdp ఈ విషయంలో ఎన్నికల కమిషన్కు భారీ స్థాయిలో ఫిర్యాదులు చేసింది. నియోజకవర్గాల వారీగా ఓట్ల తొలగింపుపై ఆధారాలతో పలు ఫిర్యాదులు చేసింది. వైసీపీ నేతలు ఉద్దేశపూర్వకంగానే ఓట్ల తొలగింపు ప్రక్రియ చేపట్టారని ఫిర్యాదులో పేర్కొంది. ఒక రకంగా చెప్పాలంటే గతంలో ఏనాడు లేనంత స్థాయిలో ఓటర్ల జాబితా వివాదాస్పదమైంది. ముఖ్యంగా ఓటర్ల నమోదు, తొలగింపుల విషయంలో అధికార వైసీపీ, విపక్ష tdp మధ్య తీవ్ర పోరు నెలకొంది. వీరిద్దరూ పరస్పర ఫిర్యాదులతో ఈసీ వద్దకు క్యూ కడుతున్నారు. దీంతో ఈసారి తుది ఓటర్ల జాబితాపై ఉత్కంఠ నెలకొంది. వచ్చే నెల 5వ తేదీ నాటికి తుది ఓటర్ల జాబితా సిద్ధం చేయాలని ఈసీ డెడ్ లైన్ పెట్టుకున్న ఏపీలో అధికార విపక్షాలు ఫిర్యాదుల నేపథ్యంలో అది కాస్త పొడిగించక తప్పని పరిస్థితి నెలకొంది. దీంతో ఎన్నికల సంఘం ఏపీ ఓటర్ల జాబితాలో సవరణలకు గడువు పొడిగిస్తూ తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి రాష్ట్రంలో ఓటర్ల జాబితాలో నమోదు, తొలగింపులు, సవరణల కోసం దరఖాస్తులు భారీగా వచ్చాయి. దీంతో రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ఓటర్ల జాబితా తయారీ గడువు పొడిగించాలని ఈసీని కోరారు. ఈ వినతిని పరిశీలించిన కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల జాబితాలో సవరణలకు ఇచ్చిన గడువును వచ్చే నెల 22 వరకు పెంచుతూ నిర్ణయం ప్రకటించింది. ఏపీతో పాటు మరికొన్ని రాష్ట్రాలకు ఓటర్ల తుది జాబితా తాజాగా ప్రకటించాల్సి ఉండగా తాజాగా ఏపీలో నెలకొన్న పరిస్థితులతో అది కాస్త జనవరి 22కు మారిపోయింది. ఈ మేరకు ఈ 6 రాష్ట్రాల సీఈఓలకు ఈసీ సమాచారం ఇచ్చింది. జనవరి 22 కల్లా ఓటర్ల తుది జాబితా సిద్ధమైతే ఆ తర్వాత ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ఈసీ ఏర్పాట్లు చేయాల్సి ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో పర్యటించిన ఈసీ బృందం ఇక్కడి పరిస్థితులను అంచనా వేసుకుంది. ఇప్పుడు ఓటర్ల తుది జాబితా కూడా సిద్ధమైతే తప్ప తదుపరి ఏర్పాట్లు చేసేందుకు వీలు లేదు. ఈ నేపథ్యంలో ఈసీ గడువు పెంపు కీలకంగా మారింది. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియలో భాగంగా వచ్చిన అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని గడువును కేంద్ర ఎన్నికల సంఘం పొడిగించింది. ఆంధ్రప్రదేశ్, బీహార్, హర్యానా, జార్ఖండ్, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, పంజాబ్, తమిళనాడు, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీలకు ఇది వర్తించనుంది. దాంతో జనవరి 5న ప్రచురించాల్సిన తుది జాబితాను 22న విడుదల చేస్తామని పేర్కొంది. తెలంగాణలో ఎన్నికలు ముగిసిన అనంతరం చాలా మంది ఓటర్లు అక్కడ ఓటు తొలగించుకొని ఏపీలో అప్లై చేస్తున్నారని, దీన్ని వ్యూహాత్మకంగా అమలు చేస్తున్నారంటూ కొత్త చర్చ తెరపైకి వచ్చింది. దీంతో ఈసారి తుది ఓటర్ల జాబితాపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
ఫిర్యాదులు పరపర అవిరామంగా కొనసాగుతోంది. అధికార వైసీపీ విపక్షాలు పోటాపోటీగా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదులు చేస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత భారీగా పెరగడంతో దొంగ ఓట్లతో గట్టెక్కే ప్రయత్నాలు చేస్తున్నారన్న టాక్ ఉంది. అందుకే వైసీపీ నేతలు బోగస్ ఓట్లు చేరుస్తున్నారని tdp నేతలు ఆరోపణలు చేస్తున్నారు. ఒక్కో నియోజకవర్గంలో సుమారు 10,000 బోగస్ ఓట్లు వైసీపీ టార్గెట్ గా కనిపిస్తుంది. ఓటమి తప్పదని వైసీపీ దొంగ ఓట్లు సృష్టిస్తుందని tdp ఆరోపిస్తుంది. జనవరిలో ఫైనల్ ఓటర్ల లిస్టు విడుదల కానుండడంతో బోగస్ ఓట్లపై tdp పోరాడుతుంది. దొంగ ఓట్లు తొలగించమని రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినా పట్టించుకోని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా తొలగించిన ఓట్ల వివరాలను అలాగే దొంగ ఓట్ల వివరాలన్నీ tdp నేతలు ఎన్నికల అధికారులకు అందజేశారు. ఎలాంటి విచారణ లేకుండానే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లు తొలగిస్తున్నారు. వైసీపీకి అనుకూలంగా దొంగ ఓట్లు సృష్టిస్తున్నారని ఫిర్యాదు చేసింది. వీటన్నిటి నేపథ్యంలో ఈసీ కీలక నిర్ణయం చేసింది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.